వినువాడు ఉంటే చెప్పేవాడు చంద్రబాబు ఇదే మంత్రి నారా లోకేష్ వ్యవహార శైలి అని ఎద్దేవా మాజీ ఎంపీ మార్గని భారత్ డేటా సెంటర్ పై మాజీ ఐటీ మంత్రి అవన్ తో చర్చకు లోకేష్ సిద్ధమా అని సవాల్ విసిరారు అలాగే నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితులు జయచంద్ర రెడ్డికి వైసీపీతో ఏం సంబంధం అని స్పష్టించారు ఆయన ఏంటి వాషింగ్ మిషన్ లో కడిగి ఉన్నప్పుడు రెండు వందల రెండు పోస్టులు మరి అతను చేసినప్పుడు మరి ఏంటి అంటే మా పార్టీ నేను ఎందుకు తీసుకుంటాను అతను కొమ్ము కాయ కాయాల్సిన అవసరం నాకు లేదు ఎందుకంటే ఒక టిఎన్టీయుసి నుంచి ఒక మూడు వందల నాలుగు వందల మంది కార్మికులు బలము వైఎస్ఆర్సీపీకి చేరుతుందన్న ఉద్దేశంలో నేను తీసుకోవడం జరిగింది అందులోనూ అతను రికగ్నైజ్డ్ యూనియన్కి సంబంధించిన అతను ఆ పాయింట్లో నేను తీసుకున్నాను పార్టీలోకి అంతే తప్పితే తీసుకొచ్చి నేను డబ్బులు తీసుకోవడం నేను సూట్ కేసులు తీసుకోవడం అనే మాట మీ దగ్గర మీరు మాట్లాడే ముందు ఆధారాలతో ఉండి మాట్లాడితే నేను స్వాగతిస్తాను నోటుకు వచ్చిన మాటలు మీరు ఎలక్షన్ ముందు కూడా అదే చేశారు ఏమైనా మాట్లాడారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఐదు కోట్లు తీసుకున్న పేపర్లు పాంప్లెట్లు మొత్తం ఊరు ఊరంతా చెల్లించారు ఏం ప్రూవ్ చేశారని అడుగుతున్నా కనీసం సిగ్గుండాలి కదా ఇవన్నీ లేకోకోకుండా ఇవాళ తీసుకొచ్చి బురద జల్లేది ఒకటే కార్యక్రమం ఒకటే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకొకటి ఏది కూడా లేదు ఇవాళ ప్రజలను కూడా గమనించమని కోరుతా ఉన్నా రాజమండ్రిలో నేను ఇవాళ చెప్తున్నా బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు అది ఒక ఉందా వీడియో చెక్ చేశారు ఎక్కడ ఆనం కళా కేంద్రం బయట సుబ్రహ్మణ్య మైదానంలో పడుకుంటే పడుకున్న వాళ్ళని చెక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అంటే ఇంత దారుణంగా రాజమండ్రి వ్యవస్థ ఇలా పాడు చేసినప్పుడు అది అడుగుతూ ఉన్నానండి కనీసం జ్ఞానం లేదా ఇవాళ తీసుకొచ్చి నేను రాజమండ్రిని ఎట్లా తయారు చేశాను ఇవాళ రాజమండ్రి ఎట్లా తయారవుతుందండి ఒక పక్కన చెత్త శుభ్రం చేయరు ఎక్కడ పడితే అక్కడ వీధి వీధి అంతా కూడా జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఎక్కడ వీధి దీపాలు ఎలాగో కళా విహీనంగా తయారు చేశారు చెట్లు అన్నీ కూడా నరికే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అంటే ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ ఉంటే ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ ఉంటే అసలు అధికారులు ఏం చేస్తూ ఉన్నారు ఈ ఎమ్మెల్యేకి ఇతను మిషనరీ కాదు ప్రెషనరీ ఇతను కూడా వెళ్ళొచ్చాడు ఇవాళ ఇంకొక అంశం ఫైనల్గా చెప్తున్నానండి ఈ లోకేష్ గారు అనే వ్యక్తి ఒకసారి మీరు మాట్లాడే ముందు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావన తీసుకొచ్చే ముందు ఆచితూచి మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్ గింజ గురువిందని సామెత ఉంది కదా తన నలుపు తనకు తెలియదంట అలాగ ఉంది మీది ఆ ప్రిజనరీ ఎవరో బెజనరీ ఎవరో అనేది క్లియర్గా అర్థమవుతుంది ఇదే లోకేష్ గారు మళ్ళీ చెప్తున్నా హైటెక్ సిటీకి సైబర్ టవర్స్కి శంకుస్థాపన చేసిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు నైన్టీన్ నైంటీ వన్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు సోనియా గాంధీ గారిని రెండు వేల ఐదులో తీసుకొచ్చి చేసింది అవుటర్ రింగ్ రోడ్కి కూడా చేసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు ఇందులో చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమేయం ఏముంది ఇప్పుడు ఆయన సరాసరి పది సంవత్సరాలు కదా అతను ముఖ్యమంత్రి కింద చేసినప్పుడు ఆ ముఖ్యమంత్రి చేసిన టైంలో ఎందుకు చేయలేకపోయాడని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు చేయాలి కదా ఔటర్ రింగ్ రోడ్కి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి లేకపోతే సైబర్ టవర్స్కి ఈయన చేసింది ఏంట్రా అంటే ఆ హైటెక్ సిటీ బిల్డింగ్ కట్టి దాని చుట్టూరు ఈయనకి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులందరితోనూ భూములు కొనిపించి వాళ్ళని కోటీశ్వరులను చేశారు ఈయన బినామీ కంపెనీలతో ఆయన భూములు కొని వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు దీనిపైన కొంతమంది స్టూడెంట్స్ కూడా తీసేసి కూడా రాశారు ఫారెన్ స్టూడెంట్స్ అవన్నీ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో ఉన్నాయి అసలు చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఏంటనేది అక్కడ అర్థమవుతుంది ఇదే నేను లోకేష్కి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా మీరు మాట్లాడే ప్రతి మాట గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలే పోర్ట్స్ నిర్మాణం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అది ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉన్నారు వికేంద్రీకరణ గురించి మాట్లాడుతూ ఉన్నారు అది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు అది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అదేవిధంగా విశాఖలో పెట్టుబడులు సమ్మిట్ పెట్టారు ఇండస్ట్రీస్ సమ్మిట్ కొన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఆలోచన ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విజన్ దాన్ని తీసుకుని వచ్చి ఇవాళ మేం చేసాం మేం చేసాం అని అంటే ప్రజల చెవుల్లో పువ్వులు ఏమైనా పెడతా ఉన్నారని అడుగుతా ఉన్నా ఎవరు కూడా ప్రజలు నమ్మరండి ఇదైతే నేను క్లియర్గా ఒక్కసారి మళ్ళీ ప్రజల్ని గమనించమని కోరుతా ఉన్నాను